ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్ట యోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశులు ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. వృశ్చిక రాశి ఫలితాలు. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట ప్రాప్తి యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము, స్థాన యోగము. మరి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళకి విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో రెండు, ఖర్చులో పద్నాలుగు, అనగా ఖర్చు వేగంగా ఉంది, ఆదాయం చాలా తక్కువగా ఉంది. కాబట్టి డబ్బుని ప్రేమించాలి, రూపాయి రూపాయిని వీళ్ళు ముడేసుకోవాలి. ఇప్పుడు ఒక ఒక పదివేలు ఉండాలి అనుకోండి, దాన్ని ఖర్చు పెట్టుకున్నారు అనుకోండి, చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉంటాయి. కాబట్టి నా అన్న వాళ్ళు హెల్ప్ చేస్తున్న వాళ్ళు కూడా మీకు పెద్దగా హెల్ప్ చేసే మార్గాలు కనబడుతున్నాయి. మీ దగ్గర ఉంటే సహకారం పొందే వాళ్ళే కానీ మీకు హెల్ప్ చేసే వాళ్ళు ఎవరూ కనబడతలేదు. కాబట్టి ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ విద్యార్థులకి మంచి విద్య చదవాల్సిన యోగంలో కొంత ఇబ్బందులు కొంచెం ఎదురయ్యే మార్గాలు కనబడుతున్నాయి. విద్యార్థులకి చదువులో కొంచెం ప్రాబ్లం కొంచెం రాబోతుంది, కొంచెం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. తల్లిదండ్రుల ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మరి వ్యాపారదారులకి చిరుధాన్యములు అమ్మే వాళ్ళకి వాళ్ళకి మంచిగా విజయం అనేది రాబోతుంది. మరి ఏ కార్యక్రమం చేసినా వీళ్ళకి నిధులు మంచి అదృష్ట యోగం, నిధులు అనగా బంగారం నిధులు కానీ నదులు కానీ ఏదైనా కానీ కొన్ని విజయవంతమయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఉద్యోగదారులకి మంచి ఉద్యోగము, మంచి అభివృద్ధి రాబోతుంది. మరి చేసే ఉద్యోగ విశేషాల్లో కొన్ని బదిలీలు అనగా మార్పులు, ఇక్కడి నుంచి అక్కడ, అక్కడి నుంచి ఇక్కడ ట్రాన్స్ఫర్లు, మార్పులు ఇలా రాబోతున్నాయి. మరి రైతులకి మధ్యలో మధ్య వరకే ఆయనకి విధానంగా ఫలితాలు కనబడుతున్నాయి. హై లెవెల్గా ఉండదు, డౌన్గా ఉండదు. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా నిదానమే ప్రధానము. మరి పెళ్లిళ్ళు కానీ, గృహప్రవేశాలు కానీ, ఆరోగ్య విధానాలు కానీ విజయవంతమయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి వీళ్ళు చేయాల్సిన కార్యక్రమాలలో సినీ ఫీల్డ్ కానీ, రాజకీయ నాయకులు కానీ పెట్టుబడి చేయాల్సిన పెట్టుబడులు అనగా కొత్త బిజినెస్లు, కొత్త కొత్త కార్యక్రమాలు చేయాల్సిన వాళ్ళకి మంచి విజయం ఉంది. దూర ప్రయాణాలు వీళ్ళకి ఎక్కువగా కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా తొందరపాటు అనేది ఉండకూడదు. కాబట్టి వీళ్ళు చేయాల్సిన భగవంతుడు అనుగ్రహం అనేది దక్షిణమూర్తిని ఆరాధించాలి. దక్షిణమూర్తిని ఆరాధించినట్లయితే వీళ్ళ ఆరోగ్యము, మనశ్శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి అన్ని విధానాలుగా బాగుంటుంది. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేయబోతున్నారో ఆ కార్యక్రమాన్ని ఎవరికీ చెప్పకూడదు. చెప్పారనుకోండి చాలా వరకు ప్రమాదంలో పడే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు టయాలు కూడా అంత అనుకూలంగా లేని పరిస్థితుల్లో ఉన్నదాని వలన చేతి కాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం, ఇస్తానన్న వాళ్ళు ఇవ్వకోకుండా ఉండటం, మనసు నిలకటగా ఉండకోకుండా ఉండటం, ఆందోళన విధానము ఎక్కువగా ఉంది. కాబట్టి మీ మీద ఈ గ్రహపాటు పోవాలంటే శ్రీ దక్షిణామూర్తిని మీరు ఆరాధించి ఆయనకు మీరు భజనలు చేసుకొని ఇంట్లో పూజా బనాలు చేసుకున్నట్టుగైతే మీ కష్టాలన్నీ తొలగిపోయే మార్గం ఉంది. కాబట్టి ఏ కార్యక్రమైనా కూడా పెద్దవాళ్ళని గౌరవించండి, అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోండి, వాళ్ళ వృద్ధుల్ని ఏది ముసలి వాళ్ళని ప్రేమించండి, మరి ముసలి వాళ్ళకి సహకారం చేయండి, వృద్ధులకి సహకారమైన హెల్పింగ్ చేయండి, తల్లిదండ్రుల్ని దూరం పెట్టొద్దండి, అన్నదమ్ముల్ని ఆదరించండి. ఏ కార్యక్రమైనా తొందరపాటు వల్ల మీకు లేనిపోయిన సమస్యలు ఎదురొచ్చే మార్గాలు ఉన్నాయి. నమ్మక ద్రోహాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. నమ్మక ద్రోహం అంటే ఇప్పుడు మీతో మంచిగా ఉంటారు, మిమ్మల్ని నమ్మించి గొంతు కోసే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. దాంట్లో కూడా కొంత జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకున్నట్టుగైతే మీ జీవితానికి, పరమార్గానికి, వెలుక్కి చాలా వరకు విజయవంతమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి ఎన్నో జ్యోతిష్యాలు చెప్పించుకొని, ఎన్నో వ్రతాలు చేసుకొని, ఎన్నో పూజలు చేసుకొని నిరాశ చెంది ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది మేము చూసి అన్ని విషయాలు మేము చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ధనుసు రాశి ఫలితాలు ఈ జూన్ మాసమున ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మూలా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వ పూర్వాషాఢ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, ఉత్తరాపాద నక్షత్రము ఒక పాదం అనగా కలిస్తేనే ధనుసు రాశి ఫలితాలు. మరి ఈ ధనుసు రాశిలో ఉండవలసిన వాళ్ళకి పెళ్లిళ్ళు, సంతానములో విజయంగా కనబడుతుంది. మరి వాహనాలు, ప్రయాణాలు చాలా వరకు జాగ్రత్త పడాల్సిన యోగం కనబడుతుంది. మరి విద్యార్థులకి విదేశాల ప్రయాణాలు విజయంగా కనబడుతున్నాయి. మరి ఈ నెల నాలుగు వారాల నుంచి ఆరోగ్య సమస్యలు కొన్ని రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీరు ఉద్యోగదారులకి కొన్ని బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి చేసే వ్యాపారస్తులకి మార్పులు, చేసే బిజినెస్లో కొత్త కొత్త వాళ్ళు పరిచయాలు కావటం, కొత్త వాళ్ళ నుంచి బిజినెస్ స్టార్ట్ కావటం, ఇలాంటి మీ జాతక యోగంలో కూడా కొన్ని దగ్గరికి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి వైవాహిక జీవితంలో కూడా భార్యాభర్తల మధ్యలో కూడా కొన్ని సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఈ కార్యక్రమాలు కూడా ఏ కార్యక్రమైనా కూడా తొందరపాటు లేకోకుండా నిదానమే ప్రధానము. మరి సినీ ఫీల్డ్లో కానీ రాజకీయంలో ఉండవలసిన వాళ్ళకి కానీ కొత్త పెట్టుబడులు చేయాల్సిన వాళ్ళకి, అంటే కొత్త కొత్త పెట్టుబడులు పెడుతుంటారు కదా, ఈ నెలలో ఒక బిజినెస్, ఇంకో నెలలో ఇంకో బిజినెస్, అలా చేసే వాళ్ళకి ఈ నెలలో చేయాల్సిన బిజినెస్లో మంచి కలిసి వచ్చే మార్గాలు కూడా చాలా చాలా కనబడుతున్నాయి. పెద్ద పెద్దగా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా మీ జాతక యోగంలో చాలా వరకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపాటులు పడకోకుండా నిదానమే ప్రధానము. ఏ పనైనా కూడా ముందు ముందుగా మీరు చెప్పుకోకుండా పని అయిన తర్వాత చెప్పుకునేటికైతే మీ యోగాన్ని బట్టి మీ నక్షత్రాన్ని బట్టి మీకు కొన్ని మార్పులు రాబోతున్నాయి. కొన్ని మీ ఫ్యూచర్లో కూడా ఒక స్త్రీ నుంచి కూడా అదృష్ట యోగం కూడా పట్టే యోగం కూడా కొంచెం రాబోతుంది. కాబట్టి స్నేహాలు కొన్ని తగ్గించాలి. ఏ వ్యాపార బిజినెస్లలో కూడా ఎక్కువగా పార్ట్నర్షిప్గా ఎక్కువగా ఉండకూడదు. ఏదైనా సరే మీ సీక్రెట్ విషయాల్ని పబ్లిక్ చేయొద్దండి. దానివల్ల కొంత లేనిపోయిన సమస్యలు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి అనేకమైన ఇబ్బందులతో కొంచెం బాధపడే వాళ్ళందరికీ మీరు చేయాల్సింది దైవ పూజా బలం. హనుమాన్ని మీరు పూజించాలి, హనుమాను చాలీస్ చదవాలి, హనుమాను గుడికి వెళ్ళాలి. హనుమాన్ గుడికి వెళ్ళి మీరు పదకొండు ప్రదర్శనలు చేసి ఆయన్ని ఆ హనుమాన్ చాలీస్ మంత్రాన్ని మీరు చదువుకునేటికైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ, మీ మీద ఉండాల్సిన దిష్టి, మీరు చేయాల్సిన కార్యక్రమాలు విజయవంతంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు వ్యాపారంలో కానీ, బిజినెస్లో కానీ, సంతానంలో కానీ, ప్రేమ సమస్యలో కానీ బాధపడుతున్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.